ది పిఠాపురం ప్రైవేట్ ఎలక్ట్రికల్ అండ్ ప్లంబింగ్ వర్కర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్తీక వన మహాసమారాధన పిఠాపురం పట్టణ విరవ వెళ్లే రోడ్డు మార్గంలో ది పిఠాపురం ప్రైవేట్ ఎలక్ట్రికల్ అండ్ ప్లంబింగ్ వర్కర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్తీక వన మహా సమారాధన ఘనంగా ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిఠాపురం టిడిపి ఇన్ఛార్జ్ ఎస్వి ఎస్ఎన్ వర్మ విచ్చేశారు ఈ సందర్భంగా ది పిఠాపురం ప్రైవేట్ ఎలక్ట్రికల్ అండ్ ప్లంబింగ్ వర్కర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రామన్నరాజు మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎలక్ట్రికల్ యూనియన్ సభ్యులను పలిపించి మాట్లాడడం జరిగిందని మాకు సేఫ్టీ కిట్లు అందించారని అలాగే ప్రతి నెల నిర్వహించే యూనియన్ మీటింగ్ కి సరైన స్థలం లేదని అడగగా వెంటనే దానికి అనుమతులు ఇచ్చి ఇరవై ఐదు సెంట్ల భూమిని తమకు ఇవ్వడం జరిగిందని డిప్యూటీ సీఎం అండ్ పిఠాపురం శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ పిఠాపురం వచ్చిన వెంటనే ఆయన చేతుల మీదుగా ఆ స్థలం ఇవ్వడం జరుగుతుందని అన్నారు ఈ కార్యక్రమానికి సుమారు ఐదు వందల మంది ప్రైవేట్ ఎలక్ట్రికల్ అండ్ ప్లంబింగ్ వర్కర్స్ హాజరయ్యారని మరింత మెరుగుగా తదుపరి కార్యక్రమం నిర్వహిస్తామని అలాగే మాకెంతో తోడ్పాటునిస్తున్న ఎలక్ట్రికల్ షాప్ ఓనర్స్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు ఈ కార్యక్రమంలో ది పిఠాపురం ప్రైవేట్ ఎలక్ట్రికల్ అండ్ ప్లంబింగ్ వర్కర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు విఎఫ్ రామన్న రాజు కార్యదర్శి బండారు నాగ శ్రీనివాస్ సహాయ కార్యదర్శి ఆంధ్ర శ్రీనివాస్ ముఖ్య సలహాదారుడు పెద్దిరెడ్డి నందిబాబు ఉపాధ్యక్షులు సూరవరపు గణేష్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు అని ఒక ఇది ఉంటది కానీ అది ఎందుకు ఉంటదంటే సార్ మీరు ఎప్పుడైనా ఒక ప్రోడక్ట్ దేనితో అయినా కంపేర్ చేసినప్పుడు లేదంటే హెవెల్స్ అబ్జర్వ్ చేసినప్పుడు మరి ఎలక్ట్రికల్ యూనియన్ వర్కర్స్ యూనియన్ అదేవిధంగా సోదరులందరికీ విచ్చేసిన అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ మరి అదేవిధంగా మీ నూతన అధ్యక్షుడు రావణ్ రాజు గారికి గౌరవ అధ్యక్షులకి యూనియన్ వర్కింగ్ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం ఈ కార్తీక మాస భోజనాలు ఏంటంటే ఒకరికొకరు ఆప్యాయతగా మరింత దగ్గర అవ్వడానికి ఒక కార్తీక మాసంలో ఒక వేదిక మొట్టమొదటిగా ఈ కార్తీక మాసంలో ఫస్ట్ అటెండ్ అయింది మీ యొక్క కార్యక్రమం అని చెప్పి మీకు తెలియజేస్తాను మరి మనందరం కూడా ఎప్పటి నుంచో ఒక కుటుంబంలాగా ఉంటా ఉన్నాం ఇరవై ఏడు నుంచి ప్రతి ఇంచుమించు ప్రతి సంవత్సరం వస్తున్నా ఏదైనా ఒక రెండు మిస్ అవుతే మిస్ అవ్వచ్చు అందరం కలిసికట్టుగా వెళ్తా ఉన్నాం మీకు సంబంధించి ఏ విధమైన సమస్యలు ఉన్నా ఎప్పుడు కూడా మీకు అండగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుంది మన అందరం కూడా కుటుంబంలాగా ఉన్నాం ఏదో ఎక్కడో వేరువేరుగా కాకుండా అందరం కలిసికట్టుగా ప్రయాణం చేస్తూ ఉన్నాం ఈ కలయికి ఇలాగా ఉండాలని ఏ కష్టం ఉన్నా ఎప్పుడు కూడా మీకు పిలిచినట్టేనే పొందుతారని చెప్పి మీ అందరికి నేను ఇస్తాను సరే తీసుకుంటున్నాను రోజు కార్తీక మాసం సందర్భంగా పిఠాపురంలో పిఠాపురం నియోజకవర్గ ప్రైవేట్ ఎలక్ట్రికల్ రివైండర్ అండ్ ప్లంబింగ్ అసోసియేషన్ వారి తరఫున వన భోజనాల కార్యక్రమం జరుపుడుతుంది దీనికి సుమారు నాలుగు వందల మంది సభ్యులు హాజరయ్యారు ప్రతి సంవత్సరం కూడా అంటే గత పదిహేను సంవత్సరాలుగా కూడా మేము ఈ విధంగానే ప్రతి సంవత్సరం వనభోజనాలు పెట్టుకోవడం జరుగుతుంది అలాగే ప్రతి నెల కూడా ఒకటో తారీఖున మాకు యూనియన్ సభ్యులందరితో మీటింగ్ జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా వనభోజనాలు జరుగుతాయి కానీ ఈ సంవత్సరం ఒక ప్రత్యేకత ఉందండి ఏంటంటే మాకు ఇన్ని సంవత్సరాల కాలేంది మా ఎమ్మెల్యే గారు మరియు డిప్యూటీ సీఎం గారు అయిన పవన్ కళ్యాణ్ గారు మా ఎక్సన్ గుర్తించి మమ్మల్ని సాధారణంగా మంగళగిరి తన ఆఫీస్ గా అప్పించుకుని వారు మాకు సేఫ్టీ కిట్లు అందజేశారు దాంతో పాటుగా కూడా మీ ఇబ్బందులు ఏమున్నాయని చెప్పేసి అని మమ్మల్ని అడగడం జరిగింది ఆ సందర్భంలో మాకు ముఖ్య ఇబ్బంది అయింది ఏంటంటే ప్రతి నెల కూడా మే ఒకటో తారీఖున సుమారు మూడు వందల మంది పైచులకు మీటింగ్ పెట్టుకుంటామండి వాళ్ళందరూ కూడా మీటింగ్ పెట్టుకోవడం మాకు స్థలం లేదు ఏదో గుళ్ళో పెట్టుకోవడం జరుగుతుంది అని చెప్పేసి నేను మా బాధను ఆయనకి వెళ్దించుకోవడం జరిగింది దాని మీద ఆయన సానుకూలంగా స్పందించి వెంటనే కలెక్టర్ గారికి ఆదేశం ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారు మాకు ఈ సంవత్సరం దగ్గర దగ్గర సుమారు ఒక ఇరవై ఐదు సెంట్ల భూమిని మాకు మీటింగ్ పెట్టుకోవడానికి ఇవ్వడానికి సిద్ధపడ్డారు అది పవన్ కళ్యాణ్ గారు ఏ రోజున మాకు ప్రోగ్రామ్ పిఠాపురం నియోజకవర్గంలో ఉంటే ఆ రోజున మాకు అందజేస్తారని తెలియజేశారు కావున ఈ సందర్భంగా మా డిప్యూటీ సీఎం గారికి పవన్ కళ్యాణ్ గారికి మా యూనియన్ తరఫున ప్రైవేట్ ఎలక్ట్రికల్ యూనియన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అలాగే ప్రతి కార్యక్రమంలో కూడా మాకు ఇటాపురం మాజీ ఎమ్మెల్యే గారైన ఎస్ వైఎస్ఎల్ వర్మ గారు చాలా తోడ్పాటుగా ప్రతి ఇష్యూలోనూ గా ఉంటారు ఆయనకు కూడా మా యూనియన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అలాగనే మా యూనియన్ తరఫున ఈ గవర్నమెంట్కి అంటే గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి మన కళ్యాణ్ గారికి మేము వినిపించుకునేది ఏంటంటే మాకు ప్రతి ఇదివరకు ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ తరఫున అంటే మాకు ఆదరణ పథకం ఇవన్నీ పెట్టడం జరిగేది మాకు టూల్ కిట్లు ఇవన్నీ ఇవ్వడం జరిగేది గవర్నమెంట్ తరఫున అది ఇంకా ఆదరణ పథకం స్టార్ట్ అయ్యలేదు కనుక ఆదరణ పథకం స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాం అలాగనే మా వెల్ఫేర్ ఫండ్ అంతా ఇది వరకు గత గవర్నమెంట్ లో వెల్ఫేర్ ఫండ్ అంతా వాడేసి మాకు వెల్ఫేర్ వెల్ఫేర్ వ్యవస్థని అంతా నాశనం చేయడం జరిగింది కనుక దాన్ని పునరుద్ధరించి మా అందరికీ కూడా వెల్ఫేర్ తరఫున ప్రతి ఒక్కరికి కూడా ట్రైమ్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము కనుక ఈ విషయాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు మరియు కళ్యాణ్ బాబు గారు కూడా దృష్టిలో పెట్టుకొని మా బాధలో తీరుస్తారని మీ కూడా తెలియజేస్తున్నాం